మాతృసేవ. ప్రస్తుతం శ్రీ మాతృభూతేశ్వరాలయ కుంభాభిషేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందువల్ల భగవాన్ సన్నిధిలో అమ్మ అళగమ్మను గురించిన ప్రసంగాలు తరచుగా వస్తున్నాయి. ఈ ఉదయం ఒక భక్తుడు గంగ చెంబులను పంపాడని, ఇంకొకరు చిన్న కమండలం పంపారని ఆఫీసు వారు తెచ్చి భగవానుకు చూపి తీసుకుని వెళ్లారు. వెంటనే శ్రీవారికి ఏదో సమాచారం స్ఫురణకు వచ్చి మా వైపు తిరిగి ఈ విధంగా సెలవిచ్చారు. నేను విరూపాక్ష గుహలో ఉండగానే అమ్మ వచ్చింది కదా. వేసంగిలో అక్కడ నీటి వసతి తక్కువగా ఉండేది. అందువల్ల ఆమెకు ఇబ్బందిగా ఉంటూ వచ్చింది. మేమంతా స్కందాశ్రమం వద్ద ఉండే జలధారకు వెళ్ళి స్నానం చేసేవాళ్ళం. ఆమె పెద్దదాయే, రాలేకపోయేది. అప్పుడు మా వద్ద పెద్దవి రెండు కమండలాలుండేవి. ఒకటి మేమే తయారు చేశాం, ఇంకొకటి ఎవరో ఇలాగే తెచ్చి ఇచ్చారు. వాటితో దాదాపు ఒక్కొక్క చిన్న కడవెడు నీళ్లు పట్టేవి. నేను ఆ రెండును రెండు చేతులతో పట్టుకుని స్కందాశ్రమం వద్ద నుండి నీళ్లు తెచ్చేవాణ్ణి. ఆమె చిన్న బట్ట కట్టుకుని కూర్చుంటే అభిషేకం చేసినట్లుగా ఆ నీళ్లు తల మీద కుమ్మరించేవాణ్ణి. స్నానం అయిపోయేది. వంట లేనే లేదు కదా, బట్ట ఎవరో ఒకరు ఉతికి ఇచ్చేవారు, సరిపోయేది. ఆ కమండలాలతో ఒక్కసారి నీళ్లు తెస్తే ఆమె పని సరిపోయేదన్నమాట. ఆ కమండలాలు అంత పెద్దవన్నమాట అన్నాను నేను. అవును, పెద్దవే అన్నారు భగవాన్. అవి ఇప్పుడు ఏమయ్యాయి అన్నారు ఒక భక్తుడు. ఏమయ్యాయా, ఒకటి ఇక్కడే ఉండాలి, ఇంకోటి స్కందాశ్రమంలో ఉండగానే పరారీ అయింది. ఏమంటే వల్లిమల మురుగారున్నారే, వారు విరూపాక్ష గుహలో ఉండగానే మా వద్దకు అప్పుడప్పుడు వచ్చేవారు. మా నివాసం స్కందాశ్రమానికి మార్చిన వెనుక మళ్ళీ వారు వచ్చారు. వారిది పెద్ద గొంతుక, కబుర్లంటే మహాప్రియం. ఎప్పుడూ అమ్మతో కబుర్లాడుతూ ఉండేవారు. వారికి ఈ కమండలాల మీద కన్నుపడ్డది. పెరుమాళ స్వామి మొదలైన వారిని ఎవరినడిగినా లాభం లేదని అమ్మనే ఆశ్రయించారు. ఆమె అల్పసంతోషి. నీ అంతవారు లేరంటే పొంగిపోయి ఏదంటే అది ఇచ్చేసేది. వారది బాగా కనిపెట్టారు. అమ్మా, నీవు రత్నగర్భవు, నీ అంతవారు లేరు, నీ కొడుకు అంతవాడు ఇంతవాడు అది ఇది అని ముందు స్తోత్రం చేసి ఒక కమండలం నాకిస్తే కాశీ నుండి గంగ తెచ్చి నీకు అభిషేకం చేస్తానమ్మే అని అడిగేసరికి ఆమె పొంగిపోయి ఒక కమండలం ఇచ్చివేసింది. వారు అప్పట్లో గంగ తేలేకపోయారు. కానీ ఈ మధ్య అంటే దాదాపు పన్నెండే పన్నెండేండ్లకు ముందు ఈ కమండలంతోనే గంగ తెచ్చి అమ్మ సమాధి మీద ఉన్న లింగానికి అభిషేకం చేసి అన్నమాట తీర్చుకున్నారు. అమ్మకు అప్పుడే గంగాభిషేకమైంది. ఇంకా ఎందరో చెంబులతో గంగ తెచ్చి ఇచ్చారు. కానీ వారు మాత్రం అంత పెద్ద కమండలంతోనూ నిండుగా తెచ్చారు. ఇప్పుడు వచ్చిన ఈ కమండలాలన్నీ చాలా చిన్నవి అని సెలవిచ్చారు భగవాన్. వ్యాఘ్రాజినం. నిన్న భగవాన్ కమండలాల విషయం చెప్పి ముగించిన వెనుక ఒక భక్తుడు భగవానుని చూసి, పూర్వం ఒకసారి ఎవరో భగవాన్ కూర్చున్న వ్యాఘ్ర చర్మం కావాలని అడిగి తీసుకుని వెడుతుంటే ఇక్కడి వారెవరో చూచి అటకాయించారట కదూ అన్నాడు. భగవాన్ చిరునవ్వుతో, అవును, అది ఇక్కడికి వచ్చిన వెనుకనే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆ ప్రాంతంలో అనుకుంటాను.
ఎవరో ఒక సాధువు కొత్తగా వచ్చారు. అప్పుడు నేను ఆ వ్యాఘ్ర చర్మం మీద కూర్చుని ఉన్నాను. వారి కన్ను దాని మీద పడింది. వేరెవ్వరూ లేని సమయం చూసి, స్వామి నాకు ఇది కావాలి దయచేయండి అన్నారు. ఇచ్చేందుకు నాకేమీ అభ్యంతరం లేదు, కానీ వారెవరైనా చూస్తే ఊరుకోరేమో అన్నాను. ఇప్పుడు ఎవరూ లేరు స్వామి, ఇవ్వండి అన్నారు. సరే మీ ఇష్టం, నేను లేస్తాను తీసుకోండి, కానీ వారెవరైనా చూసి అటకాయిస్తే నా పూచీ లేదు అని లేచాను. వారు ఆ వ్యాఘ్రాజనం చుట్టి కట్టుకుని బయటికి వెళ్ళేసరికి దండపాణి స్వామి ఎదురై, టట్ భగవాన్ కూర్చుండేది ఇది తీసుకొని పోరాదని అటకాయించారు. స్వామిని అడిగే తెచ్చుకున్నానంటారు వారు. స్వామి కూర్చుని ఉంటే అడగవచ్చునా, తీసుకుని పోవచ్చునా, వీర్లేదంటారు వీరు. ఉభయలో వాదించుకుంటూ నా వద్దకు వచ్చి, స్వామి ఇదేమిటి చూడండి ఇతను అన్నారు. వారు కావాలని అడిగి తొందర చేస్తే ఇచ్చాను, నేనేం చేసేది అని దండపాణి స్వామికి ఎవరన్నా చూస్తే ఊరుకోరేమో అని ముందే చెప్పాను కదండి అని ఆ కొత్త వారికి చెప్పి, మీ పాటు వారి పాటు మీరు మీరు చూసుకోండి అన్నారు. అన్న దండపాణి స్వామి భగవాన్ కూర్చుని ఉండగా మీరు లేచి అది నాకు ఇవ్వండి అని అడుగుతావా అని జగడం పెట్టి తీసుకున్నారు, కానీ వారికి ఇవ్వనే లేదు అని చెప్పారు. అందరికీ నవ్వొచ్చింది. ఒక భక్తుడు అందుకొని, భగవాన్ వారికి వీరికి తమాషాగా బదులు చెప్పారే అన్నాడు. మరేం చెప్పేది, ఆ చర్మం ఎవరో తెచ్చి స్వామి దీని మీద కూర్చోవాలన్నారు, కూర్చున్నాను. వీరెవరో వచ్చి నాకు కావాలి లేలేమన్నారు, లేచాను. మనదేం పోయింది, దండపాణి స్వామి తీసుకుని పోరాదని అటకాయించారు. వారప్పుడు అధికారి, వారిపాటు వీరిపాటు వారు వారు చూచుకుంటారు, మనకేమి అన్నారు భగవాన్. భగవానుకు కర్తృత్వమే లేదన్నమాట అన్నాడు ఆ భక్తుడు. అవునండి, మనకు హక్కు లేదు చిక్కు లేదు అని సెలవిచ్చారు భగవాన్.